డబ్బులున్నోడికి రోజు పండగ అబ్బా, డబ్బులు లేనోడికే అది ముస్లిం జరుపుకునే రంజాను, బక్రీదు పండగ కావచ్చు, పీర్ల పండగ కావచ్చు, క్రిస్టియన్స్ జరుపుకునే క్రిస్మస్ పండగ కానీ, లేకపోతే గుడ్ ఫ్రైడే కానీ, ఈస్టర్ పండగలు కానివ్వండి, లేకపోతే వాళ్ళు నిత్యం ప్రేయర్స్ జరిపేటోళ్ళు కూడా ఉంటారు, పాస్టర్స్ వాళ్ళకి సంబంధించి వాళ్ళు జరిపే కార్యక్రమాలు కానివ్వండి, సెమీ క్రిస్మస్ వేడుకలు కానివ్వండి. దాంతో పాటుగా హిందువులకు సంబంధించినప్పుడు జనవరిలో సంక్రాంతి, తర్వాత శివరాత్రి, మార్చిలో ఉగాది, ఏప్రిల్ మే మాసాలకు సంబంధించి జూన్కి వచ్చేసరికి ఏకాదశులు, తర్వాత పండగలకు వచ్చినప్పుడు దసరా, దీపావళులు, ఇట్లా అనేక పండగలు ఉన్నాయి. పండగల ప్రస్తావన ఎందుకు చేస్తా ఉన్నానంటే, డబ్బులున్నోడికి పండగ, డబ్బు లేనోడికి గతంలో వాడు రెస్ట్ కోసం, మన ఆచార వ్యవహారాలు నిలుపుకోవడం కోసం, మన జీవన విధానాన్ని రాజ్యాంగం స్వతంత్రం వచ్చిన తర్వాత రాసుకున్నాం. దీనికంటే లిఖించబడినటువంటి రాజ్యాంగాలు ఇవన్నీ మన ఆచార వ్యవహారాలు మన పూర్వీకులు మనకి ఇచ్చినాయి. అవి పాటిస్తూ ముందుకెళ్తా ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా. సో డబ్బులు ఉన్నోడికి రోజు పండగే, డబ్బులు లేనోడికి పండగ వచ్చినప్పుడు కూడా పండగ సక్రంగా ఉంటుందా లేదా, పిల్లలకు బట్టలు తీసుకున్నాం లేదా, ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటికంటే లీస్ట్ లైఫ్ ఒకళ్ళని యాచించటం, అందరూ వాళ్ళ వాళ్ళ పనుల రీత్యా యాచించటం అనేది కామన్గా ఉంటుంది. సీనియర్ని నోట్స్లు అడుక్కోవచ్చు, పేరెంట్స్ని పిల్లలు సంబంధించిన వస్తువులు వాళ్ళ జీవితానికి సంబంధించి అడుగుతుంటారు, కుటుంబానికి సంబంధించి అది వేరు, దాన్ని అది వేరు. కానీ పూట గడవటం, రోజు గడవటం కష్టంగా ఉన్నటువంటి వాళ్ళు దేవాలయాల దగ్గర, మసీదుల దగ్గర, చర్చిల దగ్గర, రోడ్డు సెంటర్లలో బాబా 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 అంటూ దాన ధర్మం చేయమని అడుక్కుంటూ ఉంటారు. వాళ్ళు బెగ్గర్స్, అడుక్కునేవాళ్ళు. సో ఇది పరిస్థితి. నేను చెప్తా ఉన్నాను, వాళ్ళు ఫుడ్కు సంబంధించి అయితే మార్నింగ్ అయితే టిఫిన్కి సంబంధించి వాళ్ళు టిఫిన్ చేయాలంటే మీరు రూపాయి వేసేస్తారు, పో పండగ చేసుకో అంటారు. రూపాయికి ఏమొస్తుంది రా భయ్? వాడు టిఫిన్ చేయాలంటే 30 రూపాయలు కావాలి. అది నేను జనరల్ రేట్లు చెప్తున్నా. ఇంకా మంచి మసాలా దోశ తినాలంటే ఆడు మనిషి కదా, తినకూడదా మసాలా దోశ? సరే, ఇడ్లీ, బోండా, దోశ, వడ, పెరుగు వడ, ఉప్మా, పెసరట్టు ఉప్మా, రాగి ఇడ్లీ, ఇట్లా రకరకాల 100 రకాల టిఫిన్లు ఉన్నాయి. నేను అగ్రిగేట్ చెప్తున్నాను, అంతకంటే తక్కువ ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ ఉండొచ్చు టిఫిన్ రేట్లు. నేను యావరేజ్గా చెప్తున్నాను. ఒక టిఫిన్ చేయాలంటే 30 రూపాయలు, ఒక భోజనం చేయాలంటే 150 ఉన్నాయి, 70 రూపాయల భోజనాలు ఉన్నాయి, అది వేరే సంగతి. అంటే వాడు టిఫిన్ చేయాలంటే 30 రూపాయలు, భోజనం చేయాలంటే 100 రూపాయలు. మనం గనక ఒక రూపాయి వేసామనుకో, వాడు భోజనం చేయాలి.
ఒక భోజనం చేయాలంటే 100 మందిని అడుక్కోవాలి. అందుకోసం ఎవరికైనా దానం చేసేటప్పుడు ఫుడ్ ప్యాకెట్స్ ఉంటాయి. మీ పెళ్లి రోజు, పుట్టినరోజుల నాడు సెలబ్రేషన్స్ అన్నదానం చేయండి. మీరు దానం చేసేటప్పుడు ఒక 5 రూపాయలు 10 రూపాయలు దానం చేయండి. ఇక్కడ దరిద్రం ఏంటంటే దరిద్రాలకి శతకోటి దరిద్రాలకి అనంతకోటి దరిద్రాలు తోడనట్టుగా వాళ్ళలో పేదరికం, కఠిన పేదరికం అనుభవించడం వల్ల ఆల్కహాల్ ఎడిక్షన్ వైపు వెళ్తున్నారు. చాలామంది పేదరికం వల్ల అడుక్కునే వాళ్ళకి నష్టం జరుగుతూ ఉంది. సో అందుకోసం వాళ్ళకి ఐడి కార్డులు సంబంధించినటువంటి మండల పరిషత్తులు, ఎంఆర్ఓల ద్వారా కానీ, మండలాల్లో అయితే, గ్రామాల్లో అయితే, పట్టణాల్లో, కార్పొరేషన్లో అయితే మున్సిపల్ కమిషనరు, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్లు, జిల్లా కలెక్టర్ల ద్వారా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఐడి కార్డులు ఇవ్వండి. వీలుంటే హైదరాబాద్, ఢిల్లీ తరహా నైట్ షెల్టర్లు, నైట్ బసలు వసతులు ఏర్పాటు చేయండి. ఎందుకంటే వాళ్ళని రైల్వే స్టేషన్లో పండుకుంటే వెళ్ళగొడతారు, బస్ స్టాండ్లో పండుకుంటే వెళ్ళగొడతారు. ఇన్ని దరిద్రాల్లో ఇంకొక దరిద్రం ఏంటంటే వాళ్ళకి ఎవడో పిక్ పాకెటర్ ఉంటాడు, వాడు వచ్చి ఈ ముఠాలో ఈ పేదల అడుక్కునే వాళ్ళలో చేరతాడు. వాడిని వద్దని లేరు, వీళ్ళు దొంగ, వాడు దొంగ దొంగతనాలు, పిక్ పాకెట్ అని తెలిసిన పోలీసు వాళ్ళు ఏంది, మీరు అన్నదానం చేయొద్దు, బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లో దొంగలు వచ్చి మీలో పడి తిని మీ వల్లనే. అరే పేదవాడికి ఆకలి అయ్యేవాడికి ముద్దన్నం పెట్టడం సేవాకుల యొక్క, సోషల్ వర్కర్స్ యొక్క, స్వచ్ఛంద సంస్థల యొక్క, NGOల యొక్క కర్తవ్యం అది. వాళ్ళు అట్లనే చేస్తారు. శాంతి భద్రతలు చూడాల్సినటువంటి బాధ్యత నీది, పిక్ పాకెటర్లను పట్టుకోవాల్సినటువంటి బాధ్యత నీది. అంతే తప్ప ఇది సాగు చూపించి పేదలకి ఆకలిని మార్చే హక్కు పోలీస్ డిపార్ట్మెంట్కి లేనే లేదు అనేది స్పష్టంగా చెప్తా ఉన్నాను. ఇది బరాబర్ చెప్తా ఉన్నాను సోదరులారా, సోదరిమణులారా. అందుకోసమే వాళ్ళకి ఐడి కార్డులు ఇవ్వండి. ఎక్కడి నుంచి వచ్చారో ఐడెంటిఫై అవుతుంది. వాళ్ళ ఐడి కార్డులు ఇచ్చినప్పుడు ఏదైనా సంఘటన జరగడం, వాళ్ళు విచారించినప్పుడు వాళ్ళు కూడా ప్రతి పౌరుడు డ్రెస్ లేకపోయినా కూడా పోలీస్ కింద లెక్క. ఇదే కదా రాజ్యాంగం చెప్పినా ఇంకొకటి చెప్పినా ఆ వైపుగా అడుగులు పడాలి. అందుకోసం ఐడి కార్డులు ఇమీడియట్గా ఇవ్వండి. ఇంకా వాళ్ళు ఆ పేదరికంలో అడుక్కునే స్థాయిలో ఉన్నారంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళని ఆ స్థాయికి తీసుకొచ్చినాయి. వాళ్ళకి నిజంగా తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి అన్నీ ఉంటే వాడు అడుక్కుంటాడు అండి రోడ్డు మీద పడి? ఎవడో నోటికి కాదు, కోటికో 10 కోట్ల మందికో ఒకడెవడో డబ్బులు అడుక్కొని అడుక్కొని కోటేశ్వరుడు అయ్యాడట. అపారమైన తెలివితేటలు ఉండొచ్చు పాపం. కోటి మందిలో ఎవడికో ఒకడు కోటేశ్వరుడు, 10 కోట్ల మందిలో ఒక కోటేశ్వరుడు అయితే వాడిని భూతద్దంలో పెట్టి చూపించి వీళ్ళకి డబ్బులు చాలా ఉంటాయి, అడుక్కునేటోళ్ళంతా కోటేశ్వరులు కావడానికంటే మీరు కూడా అడుక్కోండిరా, మీరు కూడా కోటేశ్వరులు ఎదురు కానీ తెలుసా మీకు? వాడు మనసును చంపుకొని అడుక్కోవాలి. అడుక్కోవటం అంటే నేను స్వచ్ఛంద సంస్థల లీడర్గా చూస్తూ ఉన్నాను, ఒక సంస్థ నడిపే ఒక యాక్టివిస్ట్గా చెప్తా ఉన్నాను, సోషల్ వర్కర్గా చెప్తా ఉన్నాను. అందుకోసం వీటిని అధిగమించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఏదే కుంటి సాకులు పెట్టే అటు డిపార్ట్మెంట్లు, ప్రభుత్వ రంగ డిపార్ట్మెంట్లు కానీ ఇటు ప్రైవేటు వ్యక్తులు కానీ అట్లా బనాయించి, లేకపోతే మోపి వాళ్ళ మీద నేరం మోపి వాళ్ళకి తిండి లేకుండా మీరు బెట్టరు, పెట్రోల్ని పెట్టినారు. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి సో వీటిని సవరించుకొని, ఇప్పటికి చెప్పినటువంటి అంశాలను సవరించుకొని మీరు కూడా మీ మీ ఏప్రిల్ కామెంట్ బాక్స్లో కూడా రాయండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక హైదరాబాద్ కేంద్రంగానే, హైదరాబాద్ రాజధాని నగరంలోనే 5,000 మంది అడ్రస్ లేని వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. కారణాలకు మతి స్థిమితం లేకపోవచ్చు, ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఇంట్లో పడకపోవచ్చు. కుటుంబాలు చూడాలి. మరి కుటుంబాలు లేనప్పుడు వాళ్ళ అసాంఘిక శక్తుల చేతుల్లో దొరికితే సమాజానికి పెద్ద ఛాలెంజింగ్గా తయారవుతాడు. ముంబై బాంబ్ బ్లాస్టులా క్రిమినల్స్ లాగా అయితే సమాజాన్ని ముప్పు తిప్పులు పెట్టి డెకాయిట్లు, రాబర్లు, బాంబ్ బ్లాస్టింగ్లు, దొంగతనాలు, ఇట్లా అనేక రకాల క్రైమ్స్ చేస్తారనుకోండి వాళ్ళు, సమాజంలో అశాంతి జరుగుతుంది. ఆ విధంగా ఇబ్బందులు ఉంటాయి. అందుకోసం వీళ్ళకి షెల్టర్ ఇచ్చి ఐడి కార్డులు ఇచ్చి ఆ విధంగా నడపాల్సినటువంటి అవసరం ఉన్నది. హైదరాబాద్ నగరంలోనే 5,000 ఉన్నారు, ఢిల్లీలో ఇంకా టన్నుల కొద్ది ఉన్నారు. సరే, హైదరాబాదు, ఢిల్లీ చాలా ప్రధానమైనటువంటి దేశంలో ప్రధానమైనటువంటి రాజధాని నగరాల్లో వాళ్ళకి ఐడి కార్డులు ఇస్తూ ఉన్నారు. ఐడి కార్డులు ఇచ్చి వాళ్ళకి నైట్ షెల్టర్స్ ఇస్తూ ఉన్నారు. వీలుంటే ఫుడ్ ప్యాకెట్స్ కూడా కొన్ని మున్సిపల్ కార్పొరేషన్స్ ఎంతమంది ఉన్నారో ఐడెంటిఫై చేసి మధ్యాహ్నం నైటు ఫుడ్ ప్యాకెట్లు ఇస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏమైనా ఆధారం దొరికితే నా పని ఉపాధి మార్గాల వైపు మళ్ళీ ప్రయత్నం చేయాలి. వాళ్ళు ఆ స్థాయికి పడిపోకుండా, లీస్ట్ లెవెల్కి పడిపోకుండా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత పాలక వర్గాలకు ఉంది తప్ప మరొకళ్ళకి లేదు, మరొకళ్ళ బాధ్యత కాదనేది నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను పెద్దలారా, మిత్రులారా. సో అందుకోసం ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను నొక్కి వక్కాణిస్తున్నాను. భారతదేశంలో బెగ్గర్స్ లేకుండా స్మైల్ అనే స్కీమ్ను ప్రవేశపెట్టారు. బిచ్చగాళ్ళను గుర్తించి వైద్య రక్షణ, కౌన్సిలింగు, విద్య, నైపుణ్యం, అభివృద్ధి, ఉపాధి కల్పించాలి. బెగ్గర్ ఫ్రీ సిటీస్గా హైదరాబాదే కాదు దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన నగరాలని అనౌన్స్మెంట్ చేయాలి. సో అందుకే వాళ్ళకి విద్య, చిల్డ్రన్ అయితే వాళ్ళకి చదువు చెప్పి హాస్టల్లో ఫుడ్ అండ్ షెల్టర్ పెట్టి ఆటపాటలు నేర్పండి, చదువు నేర్పండి, ఎక్కడో వాడు ఉద్యోగం చేసుకుంటాడు, ఎందుకు అడుక్కు దొబ్బుతాడు, అడుక్కుంటాడు పాపం. సో ప్రభుత్వం సైడ్ నుంచి వాళ్ళు చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళు చేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఇందులో ప్రధానంగా ప్రభుత్వమే కాదు, NGOs కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితిని మనం చూసాం. బెగ్గింగ్ అని కారణం వలసలు కావచ్చు, పేదరికం కావచ్చు, వృద్ధాప్యం కావచ్చు, ఉపాధి దొరక్కపోవటం కావచ్చు, అది బెగ్గింగ్ అడుక్కోవటానికి బెగ్గింగ్కి కారణం కావచ్చు. సో అందుకోసం సమస్యలు ఐడి కార్డులు ఇవ్వగలిగితే, వాళ్ళు ఐడి కార్డులకి ఇవ్వగలిగితే ప్రభుత్వం హ్యాండ్ ఓవర్లోకి వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఎంతమంది ఉన్నారు, సపోజ్ ఒక 5,000 మంది ఉన్నారు ఒక సిటీలో, మనం ఐడెంటిఫై చేసిన వాళ్ళు అనుకుందాం. 5,000 మందిలో కొంతమందికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ మనం ఇవ్వగలిగితే సగం మంది ఉపాధి మార్గాల వైపు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా చేయాల్సినటువంటి కర్తవ్యాలు మన ముందున్నాయనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను సోదరులారా, సోదరీమణులారా. ఎక్కడైనా ఒక సిటీలో ఒక షెల్టర్ జోన్ ఏర్పాటు చేస్తే ఒక బాధితుడిని, వాళ్ళలో ఉన్నటువంటి బెగ్గర్ని, అదేవిధంగా సంబంధించిన బస్ స్టాండ్, రైల్వే స్టేషన్కి సంబంధించినటువంటి ఒక బాధ్యుడిని, ఆ సంబంధించిన స్టేషన్ మేనేజర్ ఎవరైనా ఆర్టీఐ కింద లెటర్లో బాధ్యుని పెట్టారు. అట్లనే స్టేషన్ పరిధిలో రైల్వే స్టేషన్ అయితే రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ పరిధిలో బస్ స్టాండ్లో ఒక బాధ్యుడిని, మెయిన్ ఆయన కంటే ఎక్కువ పనులు ఉంటాయి, ఫోన్ కాల్స్, ఇతర ట్రావెలింగ్స్ వాటికి బాధ్యతలు ఉండొచ్చు. అందుబాటులో ఉండే ఒక ఎల్డీసీఓ లేకపోతే ఒక సూపర్ పవర్ ఎంప్లాయీ ఎవరినో ఒకళ్ళని అందులో కమిటీగా వేయండి. ఒక బాధితుడు, ఒక కమిటీ, వీలుంటే అందుబాటులో ఉన్నటువంటి నెహ్రూ యువజన సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళని సభ్యుల్ని కానీ NGOలు కానీ వాళ్ళని మెంబర్గా చేర్చండి. దాంతో పాటుగా ప్రభుత్వ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో కౌన్సిలరు, కార్పొరేటర్ని ముగ్గురిని పెట్టండి, వీలుంటే నలుగురిని కూడా పెట్టండి. ఒకళ్ళు ప్రజాప్రతినిధి, లోకల్ ప్రజాప్రతినిధి, కౌన్సిలరా, కార్పొరేటరా, రెండో వాళ్ళు బెగ్గరు, మూడోది సంబంధించిన బస్ స్టాండ్ అయితే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ అయితే రైల్వే స్టేషన్ సంబంధించిన ఎంప్లాయీని, నాలుగోది NGOలకు సంబంధించినటువంటి సభ్యులు ఎవరైనా ఇన్ఛార్జీలుగా పెట్టడం వల్ల నెహ్రూ యువజన కేంద్ర సంఘాలకు సంబంధించి లేకపోతే సోషల్ వర్కర్ని, అనేక సోషల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వాళ్ళని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి ఒక సమావేశం పెడితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పేర్లు ఇస్తారు, వాళ్ళని పిలిచి అందులో మెంబర్స్గా జాయిన్ చేయించండి. ఆ విధంగా ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉన్నది. ఆ విధంగా నవనిర్మాణానికి బాటలు వేసే అవకాశం అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా. షెల్టర్ పెట్టినామంటే పెట్టినట్టు, బంజల దొడ్లో దోలినట్టు, గొర్రెల దొడ్లో దోలినట్టు కాకుండా షెల్టర్ మేనేజ్మెంట్కి కమిటీ వేయడంతో పాటుగా కావలసిన భోజన వసతి, షెల్టర్లో ఫ్యాన్లు, టీవీ, మంచినీళ్ళు, వాష్రూమ్లు, మరుగుదొడ్లు వాటి మీద దృష్టి పెట్టి వాటిని మెయింటైన్ కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. కమిటీలో commissioner, local police, traffic police, MEPMA అధికారులు వీళ్ళు కూడా అందులో ఉంటే యూనివర్సల్గా, లోకల్ ఒకసారి ఒక సెంటర్ కాకుండా యూనివర్సల్గా టౌను, ఆ పట్టణం, ఆ కార్పొరేషన్ పరిధిలో ఆ విధంగా నైట్ షెల్టర్స్ నుంచి బెగ్గర్స్ను తగ్గించడానికి, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం వైపు మళ్ళించడానికి, స్వయం ఉపాధి వైపు మళ్ళించడానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి, సమాజ నిర్మాణంలో వాళ్ళ మీద వాళ్ళకి ఆత్మ న్యూనతాభావం పోయి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుందనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా, మిత్రులారా, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you and all.